నేను చేసుకోకపోతే నేను చరిత్రహీనుడిగా మిగిలిపోతా. ఇంతగానో నన్ను దొక్కినారు రేవంత్ రెడ్డి గారు. ఎవరు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు నేనైతే అనుకోను. మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి డిండికి నీళ్లు కావాలంటారు. డిండికి నీళ్లు కావాలంటే నేను కూడా మాట్లాడా, క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడా. సార్, ఒకసారి నల్గొండ వాళ్ళ మాటలేనే మనము ఈ పాలమూరు రంగారెడ్డి జూరాల నుంచి కిందికి తీసుకొని పోయినాం. మళ్ళీ అదే మిత్రులు మా డిండికి నీళ్లు కావాలంటున్నారు. శ్రీశైలం సోర్స్గా ఒక లిఫ్ట్ పెట్టుకోమని చెప్పండి వాళ్ళకు. ఎందుకు మా ఏదుల రిజర్వాయర్ నుంచి తీసుకుంటారు మీరు? లేక లేక మాకు నీళ్ళు వచ్చినాయి ఈ ప్రాంతంలో, మా మా భూములన్నీ పోయినాయి అనేటువంటి మాట కూడా చెప్పినాం. దానికి నేను ఒక్కటే మాట చెప్తాను. ఇప్పుడు డిండికి నీళ్లు ఇవ్వాలన్నా కూడా మీకు మీకు ఈ ఏదుల రిజర్వాయర్ కన్నా వట్టెం రిజర్వాయర్ చాలా పెద్దది, చాలా పెద్దది. దాదాపుగా పదహారు పదిహేడు టీఎంసీలు నిలబడేటువంటి ప్రాజెక్టు వట్టెం. అదే మాదిరిగా మీ కింద ఉండేటువంటి కరివెన కూడా అంతే సమానంగా ఉండే ప్రాజెక్టు, పదహారు పదిహేడు టీఎంసీలు నిలబడేటువంటి ప్రాజెక్టు. ఆ ప్రకారంగా ఏదుల కేవలం ఐదు ఆరు టీఎంసీ నిలబడే ప్రాజెక్టు. అలాంటి చిన్న ప్రాజెక్టులో ఎందుకు తీసుకెళ్తారన్నా మీరు మీరు ఈ వట్టెం నుంచి కనుక మీరు తీసుకుంటే ఆ బ్యాక్ వాటర్ నుంచి మీకు ఆ పక్కనే ఉండేటువంటి ఒక రెండే రెండు గ్రామాలు ఉన్నాయి. పోతిరెడ్డిపల్లి అనేటువంటి గ్రామం, దాని వట్టెం అవతల పక్కన అంటే నీళ్ళు నిలబడే దాని పక్కన. దాని తర్వాత సిరిసవాడ, ఒకప్పుడు జడ్చర్ల ఎమ్మెల్యే ఉండే సుధాకర్ రెడ్డి గారని, ఆ సిరిసవాడ ఆయన సొంత గ్రామం. ఈ రెండు గ్రామాల నుంచి కనుక కాలువ పోతే డిండి వాగులో పడతాయి నీళ్లు, నేరుగా మీకు డిండి ప్రాజెక్టు పోతాయి. కేవలం మూడు వందల కోట్లతో ఈ ప్రాజెక్ట్ పూర్తి అవుతుందన్న మాట కూడా నేను చెప్పా. దానికి ఇవాళ పద్దెనిమిది వందల కోట్ల ఎస్టిమేట్ తయారు చేసినారు మన వట్టెం నుంచి. కాలువ అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి తీసుకొని, అంటే మన ఏదుల నుంచి మీకు వట్టెం నుంచి తీసుకొని పోతే మూడు వందల కోట్లు అయిపోతుండే రెండు గ్రామాల నుంచి కనుక తీసుకొని పోతే. కానీ ఇవాళ ఏదుల నుంచి తీసుకొని పోతున్నారు, పద్దెనిమిది వందల కోట్ల ఎస్టిమేట్ చేసినారు, పద్దెనిమిది వందల కోట్ల ఎస్టిమేట్ చేసినారు. ఇది అయిన తర్వాత నేను ఈ మాట మాట్లాడిన తర్వాత ఒక ఐదారు మంది నల్గొండ ఇంజనీర్స్ నా దగ్గరకు వచ్చారు. చిన్నన్నా నీ వట్లా నీ విట్లా నువ్వు చాలా నిజాయితీపరుడు, నీ చాలా గొప్పవాడివి, ఇలా ఈ ప్రాజెక్టు ఇట్లా కనుక అయితేనే అవుతుంది, లేకపోతే కాదన్నా, దానికి అడ్డం వేయకండి అన్నా. వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు చూడండి, ఎంబడే గ్రహించి ఎవడు దీనికి అడ్డం మాట్లాడుతున్నాడు, ఎవడు దీనికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, వాళ్ళని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి. మూడు వందల కోట్లతో అయిపోయే ప్రాజెక్టు ఇవాళ పద్దెనిమిది వందల కోట్లు అప్రూవల్ ఇచ్చేసినాం, క్యాబినెట్లో కూడా అప్రూవ్ అయిపోయింది. నాలాంటి చిన్నవాడిని నవరిపినా కూడా వినే పరిస్థితి లేదు ఆడ. అందుకని చాలా పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతూ ఉంది, ఎవరు మాట్లాడతలేరు. అందుకని నేను అంటుంది ఏమంటే, ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయాన్ని భరించినాం, ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు చాలా కష్టపడతా ఉన్నారు. మరీ ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లా పైన వారికి ఉండే ప్రేమ చూస్తే మాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. గతంలో మహబూబ్నగర్కి వచ్చినప్పుడు వారు మాట్లాడారు, లక్ష కోట్లు ఇస్తాం మహబూబ్నగర్ జిల్లా ఒక్కదానికే డెవలప్మెంట్ గురించి, మిగిలిన నాలుగు సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు, లక్ష కోట్లు ఇస్తానని బహిరంగంగా చెప్పే ముఖ్యమంత్రి కూడా ఎవ్వరు కూడా ఉండరు. నేను ఒక తిరుమలాపురానికే పనిచేయమనంటే పక్క ఊరు వాళ్ళు ఏమనుకుంటారు, నేను భయం భయంతో లోపల చేసుకుంటే పైరేవి కానీ బయటికి చెప్పాను నేను. కానీ ఆయన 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 బయటికి చెప్పి చేసేటువంటి వ్యక్తి. ఆ ప్రకారంగా మహబూబ్నగర్ జిల్లాకు న్యాయం చేయాలని చాలా కష్టపడుతున్నారు. అందరూ సహకరించాలి, అందరూ ఇంట్రెస్ట్ తీసుకోవాలి. కొంచెం ఈ జలవనరులు నిన్న ఇవాళ పేపర్లో కూడా చాలా వాటికి ఉంది. ఆ నిన్న పిసిసి ప్రెసిడెంట్ గారు ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి వారు మాట్లాడితే, అంటే రాబోయే మున్సిపల్ ఎలక్షన్ గురించి మాట్లాడితే వారు కొంచెం అసంతృప్తి వ్యక్తపరిచినారని. అంటే మనం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినా ముఖ్యులు కొంతమంది రాలేదు, అసెంబ్లీలో చర్చ జరుగుతున్నా ముఖ్యులు కొంతమంది రాలేదు, ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు అనేటువంటి బాధ వారు వ్యక్తపరిచినారని కూడా మనం విన్నాం. అందుకని నేను అంటున్నా, ఇంతకన్నా మంచి అవకాశం మహబూబ్నగర్ జిల్లాకు రాదు. మన వాళ్ళు మళ్ళీ మాటి మాటి ముఖ్యమంత్రులు కారు. ఇలా రేవంత్ రెడ్డి గారు అయినారు, అది భగవంతుడు ఇచ్చిన వరం అనుకుందాం. వారి ద్వారా మిగిలిపోయిన పనులను కూడా చేసుకుంటేనే జిల్లా సస్యశ్యామలం. ఇంతకాలం మనం బాధపడ్డాం. నేను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను అడుగుతా ఉంటే, అన్న ఇప్పుడు అన్ని ప్రాజెక్టులు పులివెందులకే పోతా ఉన్నాయి, కడపకు పోతున్నాయి కదా అని నేను అడిగిన ఒకనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. అవును చిన్న, ఏం తప్పుందా? నేను మంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, నా నా కాన్స్టిట్యున్సీకి నా జిల్లాకు ఎవ్వరు ఇవ్వనీయలే. ఇవాళ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసుకోకపోతే నన్ను తప్పు పట్టరు, నాకు న్యాయం అనిపించింది చేస్తాను అంతే. అందుకని రేవంత్ రెడ్డి గారు కూడా న్యాయం అనిపించింది చేస్తా ఉన్నాడు. అందరం సహకరిస్తే పూర్తయితే, లేకపోతే లేదు. రాజశేఖర రెడ్డి గారు నాతో ఓపెన్గా అన్నాడు, నేను నేను చేసుకోకపోతే నేను చరిత్రహీనుడిగా మిగిలిపోతా, ఇంతకాలం నన్ను దొక్కినారు, నాకు పదవి ఉన్నా దొక్కినారు, పదవి లేకపోయినా దొక్కినారు అనేటువంటి మాట వారు చెప్ప- న్యాయం అది. ఎందుకంటే ప్రతి స్కీమ్ వారు కడపకు తీసుకుని పోవడం జరిగింది, పులివెందులకు తీసుకుని పోవడం జరిగింది. ఇలా మహబూబ్నగర్ కూడా మనకు మంచి అవకాశం వచ్చింది రేవంత్ రెడ్డి గారిని. వారిని పూలల్లో పెట్టుకొని మనం మోసుకొని పోతే మనకు తప్పకుండా మేలు జరుగుతుంది. ఇంతకన్నా ఎవరు చేయరు కూడా, ఎవరు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని నేనైతే అనుకోను మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి.